వదిలిపెట్టండి. వస్తురూపం సదా నమస్తర్పయామి, సదా నమస్తర్పయామి, సదా నమస్తర్పయామి. ఉష్ణస్తాభ్యాం నజలు పెట్టండి. ప్రతిగృహ్ణామి నమః.
తతే నమః.
వదిలేసాను.
జై
అందరూ చూపించండి అయ్యా. నమస్కరోమి నమ పార్వతీవ.
భారత్ మాతాకి. లో మన సనాతన ధర్మం చాలా గొప్పది.
ఓకే. మాది మియాపూర్ బీచ్.
ప్రపంచానికి దిశానిర్దేశం మన భారతీయులే.
మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
భారతదేశ సంస్కృతిని మనం కాపాడుకోవాల్సింది.
ఓకే.
ఋషులు మహర్షులు ఇచ్చిన పరంపరను మనం గౌరవించాలి. ఈరోజు శ్రాద్ధాలు ఇది కాబట్టి మా తల్లిదండ్రులు ఈ ప్రపంచాన్ని నన్ను పరిచయం చేసిన తల్లిదండ్రులకు, దాంతోపాటు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి జవాన్ల తల్లిదండ్రులకు, దేశ రక్షణలో అమరులైన జవాన్లకు మరియు మా ప్రియతమ ప్రధాని దామోదర్ దాస్ నరేంద్ర మోడీజీ యొక్క తల్లిదండ్రులకు, ఎందుకంటే ప్రపంచంలో ఎంతోమంది పుడతారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి హీరాబాయి గారు చేసినటువంటి యొక్క సేవాభావం, ఆమె కష్టపడి ఒక ఎన్నో ఉలిదెబ్బలకు ఓర్చుకొని ఉన్న రాయి ఒక విగ్రహాన్ని తయారు చేసినట్టుగా ఆమె తన కుమారుడైన మోదీ గారిని తీర్చిదిద్ది విశ్వానికి ఒక అద్భుతమైన విశ్వపుత్రునిగా ఒక ఇచ్చింది.
ఓకే. ఓకే. మ్యామ్, ఇది ఇప్పుడు ఏ కంట్రీ మ్యామ్?
కాబట్టి మనకు దాన్ని గౌరవించుకోవాలి. దాని ప్రకారము మన ధర్మాలను ఆచారాలను పాటిస్తూ ఇక్కడ ఒక చిన్న గతాన్ని గుర్తుంచుకొని భవిష్యత్తు నిర్మించుకోవాలని మన పెద్దలు చెప్పిన సందర్భంగా విదేశీయులు వాళ్ళ దగ్గర పాలనలో ఉంటే వాళ్ళు మన దేశానికి రారు. మన దేశం గడ్డ మీదకి వచ్చి మన హిందువులలో ఐక్యత లేని సందర్భంగా వాళ్ళు దాన్ని వినియోగించుకొని పాలించినప్పుడు ఆయన సుపుత్రుడైన ఔరంగజేబే మళ్ళీ ఆయనను పదవిచ్యుతుని చేసి కారాగారంలో బంధించి ఆయనకు ఆహారము నీళ్లు తక్కువ చేసి లాస్ట్కు నీళ్ళది సురై కూజ దాన్ని చిన్నదాన్ని ఇచ్చినప్పుడు షహజహాన్ గారు పిలిచి ఔరంగజేబును, నేను ఒక చిన్న విన్నపం బిడ్డ నీకు చెప్పదలుచుకున్నా అని చెప్పాడండి. ఏంటి అంటే, అరే సనాతన హిందువులు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా తిలతర్పణాల రూపంలో నీళ్ళు ఇస్తారా బాబు, నువ్వు బ్రతికుండగా ఈ నీళ్లు తక్కువ చేస్తున్నావు అని అంటే, ఈ సందర్భంగా ముఖ్యంగా నేను తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయుర ఆరోగ్యాలతోని మనకు కావాల్సిన దేశ రక్షణ కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఏం చేయాలో అన్నిటికీ ఆయన పరిపూర్ణ ఆశీస్సులు ఆ భగవంతుడు వారి యొక్క తల్లిదండ్రులైన హీరాబాయి దామోదర్ దాస్ గారు ఇవ్వాలి. మా తల్లిదండ్రులు విమలాదేవి గారు, హనుమంతరావు గారు కూడా మాకు, మా కుటుంబానికి ఆయురారోగ్యాలు, సుఖశాంతులు ప్రసాదించాలని కోరుకుంటూ మా దేశ అధ్యక్షులైనటువంటి నరేంద్ర మోడీ విచార్ మంచ్ నేషనల్ ప్రెసిడెంట్ రవి చాణక్య గారి మరియు మా నేషనల్ కోఆర్డినేటర్స్ ఎస్వి పిల్లే గారు, నటేష్ గారు, మా యొక్క నరేంద్ర మోడీ విచార్ మంచ్ వివిధ రాష్ట్రాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే మనందరం ప్రతి విషయంలో కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉందాం. ప్రపంచాన్ని, భారతదేశాన్ని రక్షించుకోవడానికి ఏది అవసరమో అది చేయాలి. నరేంద్ర మోడీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తీగుళ్ల మధుసూదన్ గౌడ్ అయిన నేను ఈ చిరు ప్రయత్నం చేసిన మీ అందరి ఆశీర్వాదాలు తీసుకొని ఇంకా అందరం బాగుందాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. भारत में जो देश के लिए शहीद हुए जवानों के नाम पे हमारे देश के रक्षा करने वाले हमारे परंपराओं में बुजुर्गों के लिए हम इसके नाम पे दान दे रहे ब्राह्मण को स्वयं पाको।